అందరికీ నమస్కారం. భారీగా మోసపోయిన పవన్, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన చిత్ర పరిశ్రమలో ఎందరో అగ్ర నిర్మాతలు ఉన్నారు. వారిలో దివంగత లెజెండరీ నిర్మాత డి రామనాయుడు కూడా ఒకరు. ఆయన వారసత్వాన్ని ఉనికి పుచ్చుకొని చిత్ర పరిశ్రమలో నిర్మాతగా కొనసాగుతున్నారు కుమారుడు సురేష్ బాబు. ఇప్పటికే సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ నుంచి ఎన్నో గొప్ప సినిమాలు వచ్చి మంచి విజయాలు సాధించాయి. అంతేకాకుండా ఎందరో కొత్త నటులు, దర్శకులు ఈ బ్యానర్ నుంచి చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి భారీ విజయాలను కూడా అందుకున్నారు. ఇలాంటి అగ్ర నిర్మాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెమ్యునేషన్ విషయంలో మాత్రం ఊహించిన విధంగా మోసం చేశారనే వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే పవన్ కళ్యాణ్ తాను నటించే సినిమాకు వందకు కోట్లకు పైగా రెమ్యునేషన్ అందుకుంటున్నాడు. అలాగే ప్రస్తుతం ఆయన నటించే ఒక్క సినిమాకు రెండు వందల కోట్లకు పైగా రెమ్యునేషన్ అందుకుంటున్నాడు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాజకీయాల్లో బిజీగా ఉండడం కారణంగా సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చాడు. అయితే ప్రస్తుతం ఆయన చేతిలో ఉన్న హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లను త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నారు. అలాగే పాన్ ఇండియా లెవెల్లో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోల్లో పవన్ కళ్యాణ్ కూడా ఒకరు. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్కి కొంతమంది నిర్మాతలు డబ్బులు ఇస్తామని ఇవ్వకుండా రెండు మూడు కోట్ల వరకు రెమ్యునేషన్ ఎగ్గొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి భక్తుడిగా చెప్పుకునే బండ్ల గణేష్, బివిఎస్ ప్రసాద్ వంటి వారు కూడా ఈ లిస్టులో ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్, వెంకటేష్ కలిసి నటించిన గోపాల గోపాల సినిమాలో పవన్ కృష్ణుడి పాత్రలో నటించాడు. ఈ సినిమా కోసం పవర్ స్టార్ పదిహేను రోజులు కాల్ షీట్స్ ఇవ్వగా ఆ డేట్స్ కూడా సరిపోక నిర్మాత సురేష్ బాబు మరికొన్ని కాల్ షీట్స్ కావాలని కోరారట. ఈ వాటికన్నా ముందే కమిట్ అయిన రెమ్యునేషన్ కంటే ఎక్కువ ఇవ్వాలని అగ్రిమెంట్లో ఉండడంతో సురేష్ బాబు మొదట ఒప్పుకున్న తర్వాత బడ్జెట్ పెరిగిపోయిందని, అంత రెమ్యునేషన్ ఇచ్చుకోలేనని సురేష్ బాబు పవన్ కళ్యాణ్తో గొడవ పడ్డారట. చివరకు పవన్ కళ్యాణ్ సురేష్ బాబు మాటకు మాట ఒప్పుకొని తనించినంత తీసుకొని ఆ తర్వాత సురేష్ బాబుతో మాట్లాడడం మానేశారట పవన్. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.